కన్నయ్య బాగున్నా? అమ్మ వెరీ గుడ్ రా. బాగున్నా నన్ను. ఆహా, శంఖనాదం. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. అమ్మ అమ్మ నాన్న బాగున్నా? కాళ్ళు పాదాలు తాకకుండా. అమ్మ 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 ఆరోగ్యం బాగుందా? అమ్మ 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 వస్తుంది. నేను
అయ్యా అయ్యా స్వామివారు హరే కృష్ణ స్వామీజీ, స్వామీజీ సమయానికి ఏం చేశారు? ఆపద్బాంధవుల మీరు తొందరగా రావాలి. తర్వాత స్వామీజీని మాట్లాడండి, కాళ్ళు బొక్కారం అన్ని తర్వాత చేద్దాం. ముందు స్వామీజీ చేతుల మీదుగా సాయి మాధవ్ గారికి సత్కారం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై. జై మాతా.
భారత్ మాతా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దండ వేయండి, దండ దండ వేయండి, దండ. వాళ్ళు ఇచ్చింది నేను ఇచ్చేయకూడదు.
పర్లేదు,
అయ్యా రాముడు ముందుకు వస్తాను, తీసుకెళ్ళండి.
మాధవుడి దగ్గరికి రాఘవుడు.
లేదు, నాకు పెద్దది ఇచ్చారు మొన్న ఎవరో, మీరు కూడా ఇచ్చారు. సరే, ఆయన కదా, ఏదో
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మీరందరూ ఇట్లా పక్కకి
ఫోటో ఉందా ఇంకా? కాదు. మీరు ఇంకా అలా భరించాలా?
వెన్నకోట రామ్ కుమార్. అయిందా ఫొటోస్? అయిపోయా? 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 అటు చూడండి ఒకసారి. అమ్మా, ఎంత ఓపికగా సన్మానాలు చేశారు వారు. పాపం వారిని సత్కరించుకోకపోతే నా మనసు ఎట్లానే గురువు గారు వచ్చారు. చూసారా, ఎంత సమయానికి లేదు, ఇప్పుడు ఈ సమయానికి వచ్చారు వారు. రండి. ఇది ఎవరైనా అందుకోండి, ఎవరైనా అందుకోండి. కాదు కాదు, వీరికి ఇవ్వాలి, వీరికి ఇవ్వాలి. వారికి పట్టుకోమ్మా. వారికి అందజేద్దాం.
డీజే
అయ్యా మా లక్ష్మీ చంద్రిక, అలాగే ఇంకా ఎవరు, పవన్, మన చౌదరి చౌదరి అయ్యో వెనకాల కళాపీఠం వస్తుందని మీరే సైడ్ అటు చూడండి సార్.
అవునా? మీరు మీరు తినాలి, మేము తినాలి.
అయ్యా అయ్యా, నాకు ఒక రెండు సాల్వాలు కావాలి. గురువు గారు, గురుగారు ఇదిగోండి అయ్యా.
నన్ను మీ ఊరు పక్కన అత్తోట అని ఉంది.
అలా
అక్కడ బాప బాప అతను ఈ ఆర్గానిక్ పండిస్తూ అందులో నూట ఎనిమిది రకాలు, యాభై నాలుగు రకాలు మన శ్రీరామ్.
ఆవిడగా ముద్దులు సరే సరే, మీరు అలా లైన్లో అలా ఉండండి, ఒక్కొక్కరు చేతులు అటు అటు ఒక్కొక్కరికి. అమ్మా రండి, మీ పేరు? రమణి గారు. రమణి గారు లలితా శాస్త్రం టీం.
సెంధిల్ సెంధిల్
అయ్యా నగేష్ గారు తీసుకున్నారు కదా, లలితా శాస్త్రం టీం రమణి గారు. స్వామీజీ ఇదిగోండి, ఇక్కడే మోతీనగర్, మోతీనగర్.
మీరు మీరు
మీ పైన
మావాలి.
బాగుంటుంది, ఎర్ర జెండలా ఉన్నారు చక్కగా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాగుందన్నమాట కదా, చాలా భలే.
బాగుంది, అదే అందుకనే అలా చెప్పాను నేను.
ఆ ఫోటో ఫోటో నేను ఆనందపడ్డా.
చూసారా, నాకు మిమ్మల్ని అడిగారు రాగానే వారు. చూడండి వారి సమయానికి మీరు వచ్చారు. రండమ్మా ఆంటీ, సుధా ఆంటీ, రాధా ఆంటీ, ఇదిగోండి స్వామీజీ.
బాగుంది అలా పక్క.
కొంచెం
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రజనీ గారిగా మామూలుగా ఇచ్చేద్దాం, ఆవిడ లేరుగా, మామూలుగా ఇచ్చేద్దాం. ఇంకెవరున్నారు? ఏమండి మీరు రండి. అమ్మ నువ్వు రామ్మా, నువ్వు రామ్మా, నువ్వు రా. లలిత శాస్త్రం చదివేవరా రోజు? సరే ఓకే అయిపోయింది. ఇది లలిత మా అమ్మగారండి, అమ్మగారు ఒక షాలు, ఒక
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి, శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి, శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్. ఆరంగి వెంకట్రావు గారు మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, ఇలా వెళ్ళిపోండి. అయ్యో అటు నుంచి ఎందుకు? కవిటి అండి, కవిటి మా మా చిన్నప్పుడు స్నేహితుడు. అమ్మ సైడ్ లేవాలి అందరూ ఫోటోలకి. నాన్న నువ్వురా. పడాల రామ్ తారక రామారావు గారికి సత్కారం. అంతే, అది అది అనవసరం. పడాల తారక రామారావు మళ్ళీ
నాన్న తారకం, తారకం నువ్వు ఉంటే ఒకే తారకం.
ఒక మంచి షాల్ ఇవ్వండి ఏదైనా.
జై శ్రీరామ్. రారండోయ్ రారే.
ఒకసారి రా నాన్న. శ్రీనివాస్ గటగట గారు వచ్చారు కదా, మీరు ఇందాక అయిందా మీకు సత్కారం అయిందా? ఒక ఫోటోనే, అన్ని ఫోటోలు రావు. లే పక్కకు లే. మా పెద్ద తమ్ముడు తారక రామారావు.
అసలు నా మనసు వెంటనే భద్రాచలం వెళ్ళిపోతుంది. మన వాడి పేరు చెప్పగానే నీకు ఎక్కడికి వెళ్దాం. తారక మంత్రము కోరిన దొరికెను లైటిని
మారుతి రామారావు గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. రండి సార్, పర్వాలేదు, అందంగా ఉంటుంది. రండి రండి, అందరు ఫోటోలు వస్తాయి, రండి. మీరు ఎందుకు లాస్ట్లో? బాబు ఇంకెవరు రావాల్సిన? పవనును ఆ డ్రైవర్ రావాలి బాబు. వెనకాల రాళ్ళు మోసిన కూలీలు మర్చిపోకూడదు. వాళ్ళ కష్టపడ్డ వాళ్ళందరికీ సహాయం చేసిన వాళ్ళందరినీ పిలవాలి.
రక్షణ చేయడం వల్ల ఉపయోగం ఇది చక్కగా.
ఈహా టీవీ ఎవరైనా ఒకరు రండి అమ్మా, రండి మీరు రామ్మా, రా నువ్వు రా. ఈహా టీవీ వాళ్ళు నిన్నటి నుంచి మనకు సహకారం అందిస్తున్నారు. వాళ్ళను ఈహా టీవీ నుంచి వారిని ఒకరిని రావాల్సిందిగా కోరుతున్నాను. ఫోటోగ్రాఫర్ కూడా రావాలి, జ్యోతి గారు పిలిపించిన ఫోటోగ్రాఫర్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. రామ్మా ఒకసారి ఒక్క ఒకటి ఇది కాదు, ఆ చేతిలో ఉన్న శాలివమ్మ.
అమ్మ నా దగ్గర ఉంది.
ఇంకోటి ఉందమ్మా. అమ్మ రామ్మ, తొందరగా రామ్మ, తొందరగా. పవన్ నువ్వురా, నువ్వు కూడా ఉన్నావా? ఎంతసేపు నుంచి పిలవాలి? అటు తిరుగు, అక్కడ పోయి ఒక మెమంటో.
మా అమ్మాయి టీవీ ఈహా, మా అమ్మాయి ఎప్పుడో చూస్తే ఆహా, దీని నవ్వులకి ఆ గొర్రెలన్నీ స్వాహ,
స్వాహ. మామూలుగా లేదుగా మీ ప్రాస.
ఏమన్ సహా.
ఈ అబ్బాయి గుర్రం, నీ పేరేమిటో మర్చిపోయాను. ఆ అబ్బాయి వెంకటేష్. వెంకటేష్ రామ్మ అర్జెంటుగా. ఒక షాల్. వెంకటేష్ రా, ఇంకో షాల్ తీసుకో, ఇంకో షాల్, ఇంకో షాల్ రా తొందరగా, ఇక్కడ రా.
బంగారం
మీకు అందరికి మంచి ఫోటో ఇవ్వాలని మా బాధ, మీరేం పరిగెడతారు, మీరు ఎక్కడెక్కడ ఉంటారు.
ఎవరో జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. పవన్ రా, అయిపోయింది. ఇంకెవరికైనా మర్చిపోయానా? ఇంకెవరికైనా మర్చిపోతే ముందు నన్ను గుర్తు చేయండి రా బాబు. ఏమండి ఆవిడ పేరు మీద మీకు ఎందుకు మామూలుగా ఇచ్చేస్తా. తేజ నువ్వురా సార్, అమ్మ
ఇక్కడ గొబ్బిలి ఉంది.
బాబు నువ్వురా, మా చిన్న తమ్ముడు కూడా చేసేస్తే రా, పరిపూర్ణం అయిపోతుంది.
ఏ గొప్ప అర్థమైందా? బి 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 దేశభక్తి గీతం నాకు చాలా ఇష్టం. టైం ఉంది, దాన్ని పాడతాను, పాడతాను, చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. I'm fond of.
అయిందా ఫోటో? ఎంతసేపు తీస్తారు? తీయండి తొందరగా ప్లీజ్. నువ్వు లేరా బాబు, తర్వాత పెట్టుకుందు స్టేటస్. గురుగారు గురుగారు
నా ఫేవరెట్ నేనే.
బాబు తర్వాత
I am fan of this song.
गूंज उठाओ हिंदू भाई, बोलो हम सब एक है, बाढ़ में डालो वेद हमारी, फिर से बोलो एक है. మా తమ్ముడు పాడతాడు.
Bharat మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై జై. ఇంకో షాల్ ఇస్తారా? ఇంకో చిన్న మేమంటో కానీ. అమ్మ మీరు రండి, మీరు ఒక్కరు మిస్ అయ్యారు. ఇచ్చానా మీకు? ఇవ్వలేదా? రండి ఒకసారి రండి, ఇది అవసరం, ఇది షాల్ ఇవ్వండి. చిన్న మేమంటో
నేను కొడుతున్నాను.
నేను ఇస్తా, మామూలుగా ఇస్తా, ఆవిడ పేరు అవసరం లేదు కదా, లేరు కదా, లేరు కదా. అయ్యా అందరూ కూర్చుంటే రాధా మనోహర్ స్వామి గారు మధుర భాషణం చేస్తారు.
అమ్మ అమ్మ అమ్మ
ఒక ఐదు నిమిషాలు స్వామివారి పలుకులు విందాం అందరం. జ్యోతి గారికి ఒకసారి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఇందాక మీ ఫోటోగ్రాఫర్ గారు జ్యోతి గారిని పిలిచాను, ఆయన లేరు.
జై శ్రీరామ్.
ఒక మెమంటోను ఒక షాలు.
నెంబర్ మీ దగ్గర
అమ్మా ఎవరో
కాదండి.
అయ్యా మీరు ఒక్కసారి ఒక ఐదు నిమిషాలు కూర్చోండి అమ్మా, ప్లీజ్, దయచేసి కూర్చోండి అందరూ. రాధా మనోహర్ స్వామి భాషణం ఉంది. స్వామీజీ మీరు ఇక్కడ మీకు సత్కారం చేయాలి, మీరు సత్కారం చేయాలి. మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి.
ఒకసారి మైకి చెప్పేస్తాం క్షణమే.
స్వామి సత్కారం చేస్తే
వీరి పేరు జానీ భాష, అంటే భాష యందు జ్ఞానం కలిగిన జ్ఞాని భాష గారు, అది విషయం. అర్థమైందా? విన్నారా? తెనాలి కళాకారుల సంఘానికి అధ్యక్షులు వీరు. Whatever it maybe. నాన్న మాకు భేదం ఎక్కడ వస్తుందంటే వాదం వల్ల భేదం వస్తుంది తప్ప మనకి కావాల్సింది ఇలా ఆమోదయోగ్యమైనటువంటి అందరూ కావాలి. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, మాకు అబ్దుల్ కలాం కావాలి, అబూ సలీం కాదు, మాకు బిస్మిల్లా ఖాన్ కావాలి, బిన్ లాడెన్ కాదు అని. కాబట్టి మన భావం మన వాదం ఒకటే. నాన్న జై శ్రీరామ్.
మా జ్యోతి గారు సినిమా ఫోటోగ్రాఫర్ అండి. రేపు బాలకృష్ణ గారికి ఇష్టమైన ఫోటోగ్రాఫర్. రేపు ఆయనకి యాభై వసంతాలు సినిమా ఇండస్ట్రీలో వచ్చినందుకు రేపు మాకు అందరికి పెద్ద పండుగ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మొత్తం ఇండస్ట్రీ అంతా ఉంది రేపు, ఈయన అక్కడే ఉంటారు, మేమంతా అక్కడే ఉంటాం బాలకృష్ణ గారి పండుగలో. మొత్తం అతిరథ మహారంధులు వస్తున్నారు. మాకు అందరికీ చాలా పనులున్నాయి ఈ కార్యక్రమాల మధ్యలో. వారు ఇచ్చేసినందుకు ధన్యవాదాలు. వారు ఆదిభట్ల కళాపీఠానికి ఈరోజు ఫోటోగ్రాఫర్ని కూడా తీసుకొచ్చి అందిస్తున్నారు సేవలు, ధన్యవాదాలండి. ఇక కుక్క పద్మ గారు మీరు రండి, స్వామివారి చేతుల మీద ఒక షాలు ఇవ్వండి అమ్మా, ఒక షాలు అర్జెంటుగా. పద్మ గారు అర్జెంటుగా రండి అంటే అటు వెళ్తా నేను ఇటు రమ్మంటే చెప్పులు అక్కడ పక్కన విప్పేశారా? రండి, ఒక షాలు ఇవ్వండి అమ్మా స్వామివారు. ఒక చిన్న మెమంటో, మెమంటో, చిన్న మెమంటో ఏదైనా ఇవ్వండి.
ఒక చీర ఉందా? చీర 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 ఉంటే చూడండి అమ్మా చీర. ఈ లలితా శాస్త్రం అమ్మలకు కూడా రెండు చీరలు వీళ్ళిద్దరికి. ఈ చీర ఇవ్వండి అమ్మ, పండు ఇవ్వండి, పండు పండు ఇది ఇవ్వండి.
ఎక్కడైనా అధర్మం అన్యాయం జరిగితే చీరేయడం మాత్రమే వచ్చిన కరాటే కళ్యాణికి చీర ఇవ్వడం కూడా వచ్చని ఇప్పుడు తెలుసు.
నేను చీరలు ఇస్తూనే ఉంటానండి, కృష్ణుడి భక్తురాలు కాబట్టి.
అదే పబ్లిక్కి చీరేయడమే తెలుసు కానీ చీర ఇవ్వడం తెలియదు కదా.
పళ్ళు తీసుకురండి, పళ్ళు. ఈవిడికి కూడా క్యాష్ ప్రైజ్ ఉందండి, ఎందుకంటే ఈమె ఆరోగ్యం సరిగా లేదు. సినిమా ఇండస్ట్రీలో మన చిరంజీవి గారి ప్రక్కన కూడా యాక్ట్ చేసిన ఈవిడ చాలా మొండి మొండి ఘట్టం మన సినిమాలో, కాబట్టి ఆవిడ మొండి ఘట్టమే కాబట్టి ఆవిడకి మేము సత్కరించుకుంటాం. ఒక సోదరి ఆ చూసే ఉంటారు, కుక్క పద్మ గారు అంటారు ఈవిడ్ని. కాకపోతే ఇప్పుడు కాస్త స్థిమితంగా లేదు, అయినప్పటికీ నన్ను నేనంటే అభిమానం, నాకు మెసేజ్ చేస్తూ పాపం నన్ను ఫాలో అవుతూనే ఉంటారు, చాలా అభిమానిస్తారు. ఆవిడకి చిన్న సత్కారం చేసుకోవడం ఆదిభట్ల కళాపీఠం సంతోషం. మా నాగనికి ఒక మూడు వేల రూపాయలు గో గో గోశాల కోసం ఇస్తున్నామండి ఆదిభట్ల కళాపీఠం ఈ సంవత్సరం. అలాగే మా రెండు వేల రూపాయలు మా సుబ్బలక్ష్మికి ధర్మరక్షణకు వాడమని, అలాగే మా బామ్మగారికి ఒక రెండు వేల రూపాయలు, ఈవిడికి ఒక మూడు వేల రూపాయలు వీళ్ళు వీళ్ళందరికీ అందజేస్తున్నామండి ఈసారి ఆదిభట్ల కళాపీఠం తరపున. మా మా ధర్మరక్షకులందరూ స్వామివారితో ఒకసారి ఫోటో దిగుతారట. దిగిన తర్వాత స్వామివారి భాషణం ఉంటుంది. అమ్మ హరికథ కూడా ఇక్కడ కూర్చుని చెప్పేస్తారు. మాట్లాడతావా నువ్వు? ఏదైనా చెప్పకూడదు మనం.
నమస్తే అండి, నా పేరు కుక్క పద్మ, నేను ఆర్టిస్ట్ని. చిన్న అమ్మాయి అండి కరాటే కళ్యాణి, కానీ మనసు అనేది చాలా పెద్దగా ఉంది. ఇంతకుముందు కూడా నాకు సన్మానం చేసింది. నేను అనుకున్నా రియల్ హీరోయిన్ నాకు సన్మానం చేసింది అని చెప్పి నేను చాలా గ్రేట్గా ఫీల్ అయిపోయాను. మాలాంటి బీద కళాకారుల్ని బీ బీద వాళ్ళకి హెల్ప్ చేస్తారు. తర్వాత మనుషుల్లో దేవుళ్ళు ఉంటారు అని అంటారు కదా, అలాగే ఈ కళ్యాణ్లో నాకు దేవుడు కనిపిస్తున్నారు. నాకు పిల్లలు లేరండి, కానీ నాకు ఈ బిడ్డ కరాటే కళ్యాణి బిడ్డ అనమాట నాకు. వీళ్ళ అమ్మగారు కూడా చాలా మంచివారు. కాబట్టి నువ్వు చాలా చాలా గొప్పదానం అయిపోవాలి అండ్ బాగా గ్రేట్ సమ అదేంటి అన్నీ సాధించాలని కోరుతున్నాను బిడ్డ.
అయ్యి బాబాయ్, నేను భయపడ్డట్టు కాకుండా చాలా అద్భుతంగా మాట్లాడేసింది ఈమె. Thank you అక్క, కూర్చోండి ఒకసారి రండి స్వామి. అయ్యా ఒక్క నిమిషం వెంకట్ గారు, వీళ్ళందరూ ఒక గ్రూప్ అండి. వీళ్ళ గ్రూపులో కాదు పర్వాలేదు, వాళ్ళ గ్రూప్లో మనం ఎందుకు అని కూర్చోండి. అందరూ ఫ్రెండ్సే.
చెప్పాను తిను చెప్పాను ఖాళీగా ఉంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
హరే రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
జై శ్రీరామ్.
వెంకట్ గారు రండి, మీరు ఒకసారి మీకు ఒక శాలువ కప్పుకునే అదృష్టం మా కళాపీఠానికి. ఒక శాలువ ఇవ్వండి సార్. మా రాష్ట్రీయ శివాజీ సేన అధ్యక్షులు ఏంటో ముభావంగా కూర్చున్నారు, అక్కడ ఏదో బ్యాడ్ జరిగింది కాబట్టి మనసంతా ఎలాగో ఉంది అందరికీ. అలా ఏం లేదా? ఇది పట్టుకోవాలంట. ఏం గిఫ్ట్ అండి?
నారాయణ దాస్ గారికి జై శ్రీరామ్.
జై శ్రీ
జేతి నాయుడు గారంటే కరాటే, జేతి నారాయణ గారంటే కరాటే కళ్యాణ్ గారికి మమకారం, అందుకే ఈ సత్కారం. లేట్ అయినందుకు అనుకోకండి అహంకారం. అక్కడ కూరలో మాత్రం ఖచ్చితంగా ఉంటుంది కారం, తినకుండా చెప్పేసి
స్వామీజీ ప్రసాదం చాలా బాగుంది, మీరు స్వీకరించారు.
స్మెల్ చూసాం.
ఓహో, మా వాడు చూశారు, ఆదిభట్ల గారు వారసుడు అనిపించాడు. మా స్వామీజీ మాటలతోనే చేస్తారు చమత్కారం అట. వాడు నా శిష్యుడు గురువు గారు హరికథ నేర్చుకున్నాడు, హరికథ నేర్చుకున్నాడు వాడు నా శిష్యుడు.
అలా అందుకోవాలి తెలుసా?
అమ్మని స్వామీజీ గారు ఎదురుగా సత్కరిస్తే బాగుంటుంది, ఒక్క ఫోటో కావాలి కానీ రాగలరా?
అంటే
స్వామీజీ అక్కడికి వస్తే బాగుంటుందేమో అని. ఇలా తిరగండి అమ్మ, మీరు ఇలా తిరగండి.
ప్రజాపతి
విన్నకోట రామకుమారి గారు హరికథ సుధానిధి బిరుదాంకితులు.
ఇది ఎవరైనా
ఇలా తీయండి, ఆవిడ నిలబడలేరు. అయ్యా మీరు అక్కడ ఉండండి.
సార్ సార్
నేను ఎలాగే ఉంటాను. అయిపోయిందా?
అమ్మా
ఉంటే బాగుండేది పది నిమిషాలు. తెలుసు.
నిజం కదమ్మా, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా మా నాన్న పేరు పెచ్చ అయితే పెచ్చ అని చెప్పాలి. ప్రభాస్
అయ్యా రాష్ట్రీయ శివాజీ సేన అధ్యక్షులు వారిని ఒక్క నిమిషం మాట్లాడు, మన చారి గారిని ఒకసారి పిలవండి, మాట్లాడతారు. ఒకసారి మాట్లాడాలండి ఒక్క నిమిషం ఈ ప్రోగ్రాం గురించి. చారి గారు, ఇద్దరు చారి గారు రేపు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
హరికథ విందామని ఆశపడ్డాను, కానీ అక్కడ ఇంకో చోటకి వెళ్ళాల్సి వచ్చింది.
రండి, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ముగ్గురు ఉన్నారండి వక్తలు.
సమయానికి అందుకునేవాడిని. నా నెంబర్ ఇందులో ఉంది.
చారి గారు ఒకటో చారి, రెండో చారి మా పగడాల వేణుగోపాల్ గారు, అలాగే కటకట గారు, మా సుబ్బలక్ష్మి వరుసగా వచ్చి మాట్లాడితే తర్వాత స్వామీజీ మాట్లాడతారు.
విన్నపాలు మళ్ళీ వినాలి.
స్వామీజీ అమ్మ మీరు కూర్చోండి, మనం హరికథ చెప్తాం, వింటారు స్వామి. పది నిమిషాలు ఏం కాదు, పది నిమిషాలు పాడదాం. మీరు ఇక్కడ కూర్చోండి స్వామీజీ, మీరు కూర్చుంటే మీకు మేము సత్కారం చేసుకోవాలండి.
ఇది కూడా ఉందా?
అయ్యా స్వామీజీకి పంచ అన్ని తీసుకొని రెడీ చేస్తే స్వామీజీ ఇక్కడ రండి. వరుసగా ఇక్కడే నిలబడి స్వామీజీ ఎదురుగా మాట్లాడేస్తే అందరి అందరి అభిప్రాయాలు కూడా తెలిసిపోతాయి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
మీరు తినాలి నాన్న. ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారా?
వెంకట్ గారు తినే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎటువంటి ఇబ్బంది కలగజేయొద్దండి దయచేసి, ప్లీజ్. అక్కడ అందరూ కంప్లైంట్ వస్తుంది, తినివ్వండి మనస్ఫూర్తిగా. అయిపోయినాక మీరు చెప్పండి ఏదన్నా ప్లీజ్. కార్యక్రమంలో మనం ఒక నియమ నిబద్ధతతో వెళ్ళాలి. స్వామీజీ ఎదురుగా వీళ్ళు మాట్లాడాలి ఈరోజు ధర్మరక్షకులు. ముందుగా గోపాల్చారి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నానండి.
జై శ్రీరామ్, భారత్ మాతకి జై. ఇప్పుడు అరిసి అరిసి గొంతు పోయింది కొద్దిగా. ఇలాంటి కార్యక్రమంలో కరట వెళుతుండే మన ధర్మం పట్ల ప్రచారం చేస్తుండే. రాముడు ఎలా ఉంటాడు, సీత అమ్మ ఎలా ఉంటాడు, హనుమంతుడు ఎలా ఉంటాడు, వేషధారణ చేసి గ్రామ గ్రామము వెళ్ళడం నిజంగా ఈ కళాకారుల కష్టమే. ఈరోజు మనం హిందువులుగా ఉండగలిగినాం. అలాగే రాధాకృష్ణ మనోహర్ దాస్ గారు కూడా ప్రతి ఏరియా వెళ్ళి మన హిందువుల పట్ల ఎలాంటి ఇబ్బంది కలిగినా కానీ అక్కడ వారు నేనున్నాను అంటూ హనుమంతుల్లాగా ఎదుర్కొంటున్నారు. ప్రతి మందిరాన్ని దర్శించి అక్కడ మన హిందువులను జాగృతిగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ ఇలాగే నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో మన ధర్మాన్ని కాపాడుతుండాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమం మళ్ళీ ఎన్నో చేయాలా అని కోరుకుంటూ కరాట కళ్యాణి గారికి మా హృదయపూర్వకంగా ఆశీర్వచనం. జై శ్రీరామ్, భారత్ మాతా కి జై.
ధన్యవాదాలండి. శ్రీనివాసాచారి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. నాగరాజ్ హిందూ పరివార్ గారు కూడా మాట్లాడాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు సినీ నటి, అదేవిధంగా నిత్యం కూడా ఏ సమయం అని కాకుండా రాత్రి పగలు తేడా లేకుండా కూడా ధర్మరక్షణలో ముందుండి ఒక స్త్రీ అనే ఒక విషయాన్ని కూడా మర్చి ఒక మగ మనిషి వల్ల ఏ రాత్రి అయినా సరే ఒక ఇంటిమేషన్ వచ్చిన వెంటనే బయలుదేరి తన వెంట మరి మిగతా కార్యకర్తలను తీసుకుని ధైర్యంగా ఎదుట ఎంత పెద్ద వ్యక్తి నిలబడ్డా ఆ వ్యక్తి వెనక ఎంత పెద్ద శక్తి ఉన్నా కానీ ఎదుర్కొని తట్టుకొని నిలబడే యొక్క సమస్యని సాధించే వరకు కూడా విడిచిపెట్టదు మన మేడం కరాట కళ్యాణ్ గారు. వాస్తవంగా మేము కరాట కళ్యాణ్ గారితో కూడా చాలా కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది. కరాట కళ్యాణ్ గారు తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అనేక సందర్భాల్లో దేవాలయ విషయంలో కావచ్చు, గోరక్షణ కావచ్చు, హిందువుల దగ్గర దాడులు జరిగిన అనేక సందర్భాల్లో కూడా మన మేడం గారు చాలా ఫాస్ట్ గా తెలిసిన వెంటనే స్పందిస్తారు. స్పందించడం కాకుండా మిగతా ధర్మరక్షణ కూడా జాగృతం చేస్తూ వెంటనే యొక్క సమస్యలకు పరిష్కారం చూపుతా ఉంటారు. మరి వెంట వచ్చిన కార్యకర్తలకు కూడా మేడం గారు అన్ని రకాలుగా చూసుకునే యొక్క సమస్య పరిష్కారం కొరకు ఆ మేడం ప్రయత్నిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈరోజు ఏదైతే ఈ హరికథ కళాకారులను కూడా అందరినీ కూడా, ఎందుకంటే ఈరోజు ఏదైతే ప్రాచీన కళలు ఉన్నాయో అవన్నీ కూడా రోజు రోజుకు సమాజంలో అంతరించిపోయేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. నాడు గ్రామీణ ప్రాంతాల లోపల ప్రతి ఒక్క కళ కూడా కనబడుతూ ఉండే, కానీ ఈ రోజు పండుగల సందర్భంలో కూడా ఆ కళలు కూడా అంతరించిపోయే పరిస్థితి కనబడట్లేదు, కనబడుతుంది. కాబట్టి ఈరోజు ఏదైతే హరికథ కళాకారులందరినీ కూడా ఒక్కతాని మీద తీసుకొచ్చి ఆ యొక్క నారాయణ దాస్ గారి పేరు మీద కూడా ఇలాంటి గొప్ప కార్యక్రమం నిర్వహించడం, కళాకారులందరూ కూడా సత్కరించడం కూడా చాలా మరి గొప్ప విషయం ఇది. ఎందుకంటే ఆ యొక్క కళను కూడా కరాటే కళ్యాణ్ గారు మరి ఇంకా భవిష్యత్ తరాలకు కూడా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి కూడా కొత్త వాళ్ళని కూడా ప్రోత్సహిస్తూ ఉంది. ఈ హరికథ నేర్చుకోవాలని చెప్పేసి మేడం గారు కూడా కొంతమందిని ప్రోత్సహించడం కూడా మనం చూస్తూ ఉన్నాం. నిజంగా కూడా మేడం గారు సినీ నటి అయినప్పుడు కూడా మరి అనేక రకమైన కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి ఎన్నో కేసులు మీద వేసుకున్నప్పుడు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ముందుకు సాగుతూ ఉంది. నిజంగా కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి కరాటే కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఆ స్వామీజీ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకు తెలుపుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క వేదిక వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక నాయకుడికి సమస్యలు చెబితే మేము వస్తాంలే చూస్తాంలే అనేవాళ్ళు. మరి ఆ భగవంతుడు మాకు కరాటే కళ్యాణ్ అక్కాయిని ఎందుకు పరిచయం చేశాడో తెలియదు కానీ అక్కాయికి ఒక సమాచారం, ఒక హిందువుల మీద ఒక చిన్న సమస్య ఉందంటే అక్కాయి ఎంపటినే స్పా స్పాట్లోనే స్పందించి ఎంపటినే సమస్యను పరిష్కరించే విధంగా సొంత డబ్బులతో ఎంత దూరమైనా సరే వచ్చి అక్కాయి నేనున్నా, మీకు మీకు సపోర్ట్ నేనున్నా అని చెప్పి ఎంత ధైర్యం ఇచ్చిద్దంటే అంత ధైర్యం ఇస్తారు. ఏ రోజు కూడా కొంతమంది కార్యకర్తలు సమస్య ఉందంటే లోకల్గా ఉన్న వాళ్ళు కూడా స్పందించరు. ఎంత దూరం ఉన్నా సరే నేను ఉన్నా, నేను స్పందిస్తా, నేను మీ కష్టాన్ని తీరుస్తా అని చెప్పి ముందుకు వస్తారు. ఈరోజు మాకు ఎంత సంతోషంగా ఉందంటే ఒక కార్యకర్తగా మాకు మా వెనక మా అక్క ఉంది, అక్కకి మేము సపోర్ట్ చేసుకోవాలి అని ఒక ధైర్యం ఉంది. నేను ఇంతకు మించి ఎక్కువ మాట్లాడలేను. మాకైతే ఆ భగవంతుడు ఇచ్చిన వరం అక్క. జై శ్రీరామ్.